Hi friends, welcome back to Shanla's. ఇది పార్ట్ నైన్ అండి. ఇక కాలేజ్లో అయితే ఇక రమ్య అంటే ఇక ధరణి వాళ్ళ అమ్మాయికి కొంచెం బుద్ధి చెప్పేలాగా ఇది తప్పమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట వస్తారా. ఇక దాంతో ఇక తనేం చేయలేక కోపంగా వెళ్తుంది. ఇక వాడికి కూడా బుద్ధి చెప్తుంది, ఇంకొకసారి ఇట్లాంటి వేషాలు వేస్తే ఏం మామూలుగా ఉండదు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తే ఇక తను కూడా సైలెంట్ అయిపోయి ఇక వదిలేస్తారనమాట. ఇది ఎలా ఉండంగానే ఇక సౌమ్య ఉంది కదా, వసు వాళ్ళ అమ్మాయి, తను మామూలుగా తన పని తను చూసుకుంటూ కాలేజ్కి వచ్చి వెళ్తూ ఉంటుంది. కానీ ఏమవుతుందంటే ఇక ఆ కాలేజ్లో బాగా చదివే ఒక అబ్బాయి ఇక సౌమ్యాన్ని ఇష్టపడతాడనమాట. ఎట్లా అంటే ఇక వసుని రిషి ఎట్లా ఇష్టపడ్డాడో ఆ విధంగా మంచిగా డీప్గా లవ్ చేస్తూ సైలెంట్గా ఇక అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అంతే, చెప్పడు, జస్ట్ అలా ఫాలో కూడా అవడు. ఎప్పుడు ఇక తన్ని చూస్తూ ఇక లవ్ చేసినట్లుగా అయితే ఉంటాడనమాట. ఇక సౌమ్య అయితే ఎప్పుడు కూడా తన వైపు చూసిందే ఉండదు, తన పని తను చేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంటి దగ్గర అనుపమ ఇక మహేంద్ర వీళ్ళిద్దరూ కూడా సౌమ్యతో బాగా క్లోజ్గా ఉంటారు. ఎందుకంటే జగతినే మళ్ళీ పుట్టింది అన్నట్లుగా అయితే ఉంటుందన్నమాట. ఇక ఇలా ఉండంగానే ఇక రిషికి చెప్పాడు కదా, ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది, మీ అబ్బాయి బతికే ఉన్నాడు, ఇక నా దగ్గరే ఉన్నాడు, ఇది ఇది అని. ఇక తర్వాత కొన్ని రోజులకి ఇక రిషి కూడా వెళ్ళి కలుద్దామని వెళితే ఇక అప్పటికే ముకుల్ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఏమై ఉండిద్దా అని చెప్పేసి ఇక ఇలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు ఇక పసిగట్టేసి, నువ్వు పోలీసులకి ఎందుకు చెప్పావు, ఎవరితో చెప్పొద్దని చెప్పాను కదా అని చెప్పేసి ఇక అక్కడితో కొన్ని రోజులు సైలెంట్ అయిపోతాడు శైలేంద్ర. ఇక అలా అయ్యేసరికి ఇక వాళ్ళు అదే ఊర్లో ఉంటూ ఉంటారు కదా. ఒక రోజు ఏమవుతుందంటే ఇక వస్తారా కారు వస్తూ ఉంటుంది. ఇక రిషి ఇలానే కొన్ని కాల్స్ ఇంకా కొన్ని మ్యాటర్స్ చూసుకుంటూ ఉంటూ ఇక వస్తారు కాలేజ్కి వెళ్ళమంటే తను కారులో వెళ్తూ ఉండగా ఒక కార్ ట్రబుల్ ఇస్తూ ఉంటుంది. ఒక చాట ఆగిపోతే ఇక మెకానిక్ ఇలా ఎవరు ఉండరు ఆ టైంలో. ఇక అక్కడ ఈ డ్రైవర్ ఏం చేస్తాడంటే ఇక డ్రైవర్ కూడా ఉండడు, వస్తారా ఒక్కటే తనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది కదా, ఎవరి కోసం ఎదురు చూడకుండా ఫోన్ చేస్తూ ఉంటుంది, కారు ఇక్కడ ట్రబుల్ ఇచ్చింది ఎలాగా అనేసి. ఇక అప్పుడే వస్తారా వాళ్ళ కొడుకు అటు నుంచి అయితే వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా వస్తూ తను ఇక ఎదురెదురు పడే ఒకలాంటి సిచ్యువేషన్ అయితే వస్తుంది. ఆల్రెడీ ఇక అచ్చం రిషి లాగే ఉంటాడు, అంటే ఉండడానికి హైట్గా ఫేస్ వచ్చి ఇక వసు ఫేస్ లాగున్నా కొంచెం రిషి హైట్ సేమ్ అట్లానే ఉండేసరికి ఒక్కసారి వసు చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, నీ పేరేంటి అన్నట్లుగా అయితే. ఇక ఏమైంది మేడం అనేసి అంటే కారు ట్రబుల్ ఇచ్చిందని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తే ఇక తను అచ్చం రిషిలానే ఉండేసరికి తను నా కొడుకే అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా లోకంలోకి వెళ్ళిపోయినట్లుగా స్టన్ అయిపోతే, హలో మేడం ఏంటి అలా అయిపోయారు అని అంటే, ఏమైంది మీరు ఒక్కరే ఈ రోడ్డు మీద ఇలా ఉన్నారు ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటే షాక్లో నుంచి బయటకు వచ్చి కార్ ట్రబుల్ ఇచ్చింది అని చెప్పేసి నీ పేరు అనేసి అడుగుతూ ఉంటే ఇక తను వేరే పేరు ఏదో చెప్తాడు కదా, ఇక ఆ పేరు చెప్తుంది చెప్తాడు. తర్వాత ఎక్కడుంటారు మీరు ఏంటి అంటే మాది ఊరు కాదు మేము ఫారిన్ నుండి వచ్చామనేసి చాలా స్టైల్గానే ఉంటాడు. కాకపోతే చదువు అంతా నేర్పుతాడు ఈ శైలేంద్ర. కాకపోతే ఏం చేస్తాడంటే అమ్మా నాన్న మీద కోపం పెట్టేస్తాడు. ఇక దాంతో మాకు అమ్మా నాన్న లేరు, నేను ఒక అనాథని అన్నట్లుగా చెప్తాడు. ఇక ఇలా చెప్పేసరికి అవునా అన్నట్లు మీరు ఇక్కడ కాదా అంటే అసలు మాది ఈ ఊరే కాదు, మేము ఫారెన్లో ఉంటాం అనేసి చెప్తూ ఉంటాడు అనమాట. ఇక తనైతే ఆ కార్ ట్రబుల్ ఇచ్చేసరికి ఒకసారిగా చూసి బాగు చేసేస్తాడు వెంటనే. ఇప్పుడు మీరు వెళ్ళి ఆన్ చేయండి, కారు స్టార్ట్ అవుతుంది అనగానే నిజంగానే అట్ట అవుతుంది అనమాట. చాలా thanks అని చెప్తుంది. ఇక ఒక్కసారి చూసిన పరిచయానికి ఫోన్ అడుగుదామా.